లేదమ్మాయి గారు, ఆ మీసాలైనా ఏ చిన్న పని ఉన్నా నన్నే పిలుస్తాడు కదా, ఇవాళ బసవని పిలిచాడు అమ్మాయి గారు, ఏదో చెవుల గుసగుసలాడాడు, ఏదో సీక్రెట్ అయితేనే కదా అలా మాట్లాడేది, అదేదో నాకు తెలియాలని నేను ఆలోచిస్తూ వచ్చాను. ఇలా వచ్చేసరికి నిన్ను అనుకోకుండా గుద్దాను. ఆ అమ్మోరిదయ్య మీరు కింద పడలేదు అమ్మాయి గారు, లేకుంటే నా పని అయిపోయేది ఈరోజు. కానీ ఆ మీసాల ఆయన్ని మాత్రం వదిలిపెట్టను. చంటి మామయ్య గారిని అలా అనొద్దని చెప్పానా? లేదమ్మాయి గారు, మీరు అమ్మాయి గారు గారు కాబట్టి అమ్మగారు అమ్మాయి గారు అంటున్నాను, చెంచలమ్మ గారు పెద్ద ఆవిడ కాబట్టి అమ్మగారు అంటున్నాను. కానీ ఈ మీసాల ఆయనకు మీసాలు ఉన్నాయక అందుకే మీసాల ఆయన అంటున్నాను. కానీ ఆ విషయం ఏంటో నేను కనిపెట్టలేదాకా నా బుర్ర బద్దలవుతూనే ఉంటుంది. కనిపెడతాను అమ్మాయి గారు, కనిపెడతాను అని చెప్పేసి చంటి ఆ ముచ్చటంతా చెప్తూ ఉంటారు. సింధూరకు కూడా అనుకోకుండా డౌట్ వస్తూ ఉంటుంది. ఇక చంటి వెళ్ళి దాక్కొని చూస్తూ ఉంటాడు. ఈలోపే కేశవ అక్కడికి వచ్చి రారా రారా తొందరగా రా అని చెప్పేసి దొంగచాటుగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాట చంటి వింటాడు. అమ్మాయి మిసాలైనా ఏదో తప్పు చేస్తున్నాడు అనగానే బసవ అయ్యగారు తెచ్చాను, ఎక్కరా పైకెక్కు అని చెప్పేసి అయ్యగారు నేను ఎందుకు ఇప్పుడు ఎవరైనా చూస్తే అమ్మగారికి చెప్తారు, పర్వాలేదు కానీ ఎక్కరా అని చెప్పేసి బసవాన్ని ఎక్కించుకొని కేశవ వెళ్ళిపోతూ ఉంటాడు. చంటి అమ్మ ఈ మిసాలైన ఏదో గుడుపుటానే కాదు ఏదో తప్పు కూడా చేస్తున్నాడు, అదేంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి చంటి అక్కడే ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కేశవ బసవాన్ని ఎక్కించుకొని అక్కడికి చాలా దూరం అయితే తీసుకెళ్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళేసరికి చీకటి అవుతూ ఉంటుంది. తొందరగా రారా బసవ దిగు అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. ఇక చంటి కూడా ఆలోచించకుండా సైకిల్ వేసుకుని ఎమ్మటే ఫాలో అవుతూ ఉంటాడు. అక్కడికి వచ్చి ఆగి చూడగానే అమ్మ ఇక్కడ దాకా వచ్చారు, అసలు ఏం చేస్తున్నారు అనగానే చాపేరా అని చెప్పేసి కేశవ్ అక్కడ నిలబడి బసవ చాపేపిస్తాడు. అక్కడ మందు, సిగరెట్లు ఇంకా గ్లాసులు అన్నీ పెడతాడు. అమ్మ ఈ అడ్డపట్టు మీసాలయనకి ఈ తాగుడు అలవాటు కూడా ఉందా, ఇంట్లో ఎంత మంచిగా నటిస్తారు ఇక్కడ ఇలా చేస్తారా అని చెప్పేసి చంటి చూస్తుండగానే ఇంతలో పక్క నుంచి ఒక చీర కట్టుకొని మనిషి తొంగి తొంగి వస్తూ ఉంటుంది. ఇది చూసిన చంటి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మీసాలయనకి ఈ అలవాటు కూడా ఉందా అని చెప్పేసి చూసి అనగానే అక్కడ ఉంది విజయమ్మ భర్త. చీర తీసేసి అక్కడ కూర్చోగానే వీళ్ళిద్దరూ నవ్వుకుంటూ మందు తాగుతూ ఉంటారు. ఈలోపే చంటి అక్కడికి అయ్యగారు అని చెప్పేసి గబుక్కుని అక్కడికి వస్తారు. అమ్మ ఇక ఈ చంటి కంట్లో పడ్డమ్మ పని అయిపోయినట్టే అమ్మగారికి చెప్తాడు అని బసవ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి చంటి అక్కడికి వచ్చి అల్లరి చేసి చంచలమ్మకి చెప్తాడా, అర్థం చేసుకొని వీళ్ళిద్దరు స్నేహితులే అని వదిలేస్తాడా, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరు కలిసి మందెందుకు తాగుతున్నారు అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.